ప్రతి కులంలోనూ విషం ఉంటుంది, విషయం ఉంటుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి చోట మంచి చెడు ఉన్నట్టుగానే ప్రతి జాతిలో ప్రతి కులంలో మంచి చెడు ఉంటాయి. అది ఏ కులమైనా అందులో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు, మోసం చేసేవాళ్ళు ఉంటారు, సహాయం చేసేవాళ్ళు ఉంటారు, తొక్కేవాళ్ళు ఉంటారు, మనల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉంటారు. కుల దురహంకారంతో ఉన్నవాళ్ళు కొందరు ఉంటారు. అసలు అలా కాకుండా స్నేహానికి, అనుబంధాలకి విలువనిచ్చే వాళ్ళు కూడా ఉంటారు. అందుకే ఈ ఒక్క కులం గొప్పది, ఆ ఒక్క కులం గొప్పది కాదని చెప్పే పరిస్థితి ప్రస్తుత కాలంలో లేదు. అన్ని కులాల్లో గొప్ప వాళ్ళు, మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. ఇదేంటి ఈ మాటలన్నీ చెప్తున్నాడని అనుకుంటున్నారా? తాజాగా etvwinకి సంబంధించి ఆల్ ఇండియా ర్యాంకర్స్ అంటూ sandeepraj, ఈయనెవరు? నేషనల్ అవార్డు పొందిన ఫోటో సినిమా ఫిల్మ్ ఫేమ్. ఆయన ఆల్ ఇండియా ర్యాంకర్స్ అని ఒక పిక్చర్, ఇద్దరు వెబ్ సిరీస్ అనుకుంటా, దాంట్లో ఒక కులాన్ని ఈ విధంగా ఆలోచిస్తుంది అన్న ధోరణిలో ఒక వీడియోను పెట్టడం, అది కాంట్రవర్సీ అవ్వటం, దాన్ని తొలగించారు. అయితే ఇంకా మిగతా కొన్ని అభ్యంతరకరమైన అంశాలు కూడా ఉన్నాయన్నది ఇప్పుడు చర్చకు దారితీస్తుంది. అసలు కార్తీక్ రాజ్ లాంటి డైరెక్టర్ ఏం చెప్పాలనుకున్నాడు? ఇది చీప్ ట్రిక్స్ కాదా? అంటే డైరెక్టర్స్ ఏదో ఒక సెన్సేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నారా? మీరు సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నారు? దయచేసి అర్థం చేసుకోవాలి. రెండో కాంట్రవర్సీ ఏంటంటే, గతంలో తెలుగుదేశం పార్టీలో గెలిచి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన వాసుపల్లి గణేష్, విశాఖపట్నంలో ఒక ప్రాంతానికి ఎమ్మెల్యే, తనయుడు దీనికి నిర్మాతగా ఉన్నారన్న అంశం అదొక పొలిటికల్గా అదొక సెన్సేషన్ అయింది. దాన్ని అధికారికంగా ఎవరు ఇంకా మాట్లాడలేదు. అది కారణం కాకపోవచ్చు, కానీ కార్తీక్ రాజ్ అనే డైరెక్టరు ఇంత చీప్గా ఆలోచించడం మాత్రం రియల్లీ రాంగ్. ఎందుకంటే ప్రతి కులంలో ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, కొందరు ఒక హీరోని ఇష్టపడతారు, మరికొందరు మరో హీరోని ఇష్టపడతారు. హీరోని ఇష్టపడే న్యూట్రల్ అభిమానులు ఉన్నారు, కులపరమైన అభిమానులు ఉన్నారు, అందరికీ ఉన్నారు. అది కాపులు, కమ్మ కావచ్చు, రాజులు కావచ్చు, వైశ్యాస్ కావచ్చు, ఇట్లా కొందరికి సినిమా ఇండస్ట్రీ కాకపోయినా కొన్ని కొన్ని రంగాల్లో లబ్ధ ప్రతిష్టలు అయిన వాళ్ళు ఆ కులంలో వాళ్ళు ఆ వ్యక్తిని ఒక ఇన్స్పైర్డ్ పర్సన్గానో, ఆ వ్యక్తికి సంబంధించి ఎంకరేజ్ చేసే పర్సన్ గానో, లేదంటే రాజకీయాల్లో ఆ కులానికి సంబంధించిన వ్యక్తి పెద్ద స్థాయిలో ఉంటే వాళ్ళని ప్రస్తావించే అంశంగాను మార్చుకుంటున్నారు. ఇది ఒక సహజం అయిపోయింది. నేను కొన్ని యాంగిల్స్లో దీన్ని కూడా నేను తప్పుపట్టను. కానీ ఎవరో కొన్ని కులాలు మాత్రమే ఇలా వ్యవహరిస్తాయి, మిగతా కులాలు అలా వ్యవహరించవు అన్న రీతిలో కార్తీక్ రాజ్ ఈ విధంగా చెప్పే ప్రయత్నం చేయటం మాత్రం నిజంగా యూత్లో మరింత విషాన్ని ఎక్కించాలనుకోవటమే. ఆ యూత్ ఈ విధంగా మీరు ఆలోచించాలి అన్న మెసేజ్ ఏమైనా ఇవ్వదలుచుకున్నాడా? దయచేసి ఇలాంటి డైరెక్టర్సు ఇండస్ట్రీకి, సమాజానికి చాలా ప్రమాదకరం. నేను మరోసారి చెప్తున్నాను, ప్రతి కులంలో విషయం ఉంటుంది, విషయము ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఒక కులాన్ని తక్కువ చేసి ఇంకో కులాన్ని ఎక్కువ చేసే ధోరణి అనేది అసలు సమాజంలో కరెక్ట్ కాదు. అలా అయితే అసలు కలిసి జీవించలేము, కలిసి సాధించలేము, కలిసి ముందుకు వెళ్ళలేము. గుర్తుపెట్టుకోండి.